హలో అండి, welcome to my channel BangloreCouple. ఇక్కడైతే చూస్తున్నారు కదా, వీళ్ళ యూనివర్సిటీలో కాన్వకేషన్ ఫంక్షన్ అయితే జరుగుతుందండి. అలా బ్యాండ్ మేళాలతో వాళ్ళని అయితే సాదరంగా ఆహ్వానిస్తారు ఎవరైతే డిగ్రీస్ తీసుకోబోతున్నారో వాళ్ళండి. ఫస్ట్ అయితే మొత్తం master, first PhD students, next masters, next వెనకాలంతా బ్యాచిలర్స్ డిగ్రీస్ తీసుకునే వాళ్ళండి. ఇలా అయితే వీళ్ళ కాన్వకేషన్ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయింది. నాకు అది చూస్తుంటే బాగా అనిపించిందండి. ఫస్ట్ టైం చూస్తున్నాను నేనైతే, యూనివర్సిటీలో కాదు కదండి చదివింది. సో ఫస్ట్ టైం కాబట్టి నాకు బాగా అనిపించింది. వాళ్ళని అంత గౌరవంగా సాదరంగా ఆహ్వానించి డిగ్రీస్ ఇస్తుంటే అంటే ఏదో సాధించిన ఫీలింగ్ అయితే వాళ్ళ ఫేస్లో కనపడుతుందండి. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. అదండి అక్కడ స్టేజ్, యూనివర్సిటీ ఇక్కడ క్యాంపస్లోనే ఆ స్టేజ్ అయితే ఉంటుందండి. ఇది కాన్వకేషన్కి వచ్చిన స్టూడెంట్స్, వాళ్ళ పేరెంట్స్ అందరు చాలామందే వచ్చారండి. సో నేనైతే వీలైనంత వరకు వీడియోస్ తీశాను, చూడండి, మీరు చూడండి. తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం పెడుతున్నానండి. సో చూసి ఎంజాయ్ చేయండి. అక్కడైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి. అందరూ వన్ బై వన్ స్పీచెస్ అయితే ఇస్తున్నారు. అండ్ ఇంకా రిమైనింగ్ పీపుల్ అంతా
తీస్తాను.
So that's why learn the communication skills, be competent, and basically you have self-confidence.
మా ఆయన అయితే ఇలా రెడీ అయ్యారండి. ఇంకా
So I hope all of you are going to excel in this field. I assure that I'm going to finish this speech in only 3 minutes. I'll take only 1 minute extra.
ఇది యూనివర్సిటీ అంతా కలుపుకొని 150 ఏకర్స్ అయితే ఉంటుందండి. ఈ ఫంక్షన్ హాల్ వరకు ఏదన్నా ఫంక్షన్ జరిగినప్పుడు చేయడానికి మాత్రం స్టేడియం ఆల్రెడీ అలా డిఫాల్ట్ స్టేడియం అయితే కట్టున్నారండి ఇలాంటి ఫంక్షన్స్ జరిగినప్పుడు. సో జనాలు చూడండి ఎంత మంది వచ్చున్నారు. ఒకసారి జనాలను చూసేయండి. అందరూ స్టూడెంట్స్, పేరెంట్స్. ఇది 7th annual convocation అండి. ఇది 7th annual convocation అండి ఇది. సో చాలా భారీగా చేస్తున్నారు. పెట్టుకుని నడుస్తున్నాను, ఒకసారి అయితే చూసేయండి. నాకు ఆస్కార్ అవార్డు తీసుకున్న ఫీలింగ్ అలా అవుతుంది. అక్కడే కదా రెడ్ కార్పెట్ మీద నడుస్తారు. ఏదో కిడ్డింగ్ అండి. ఇంతమంది జనాలు చూసేసరికి ఒక్కసారిగా నాకు హ్యాపీ. 3000 మంది అయితే ఉన్నారంటండి జనాలు. మొత్తం పేరెంట్స్ వాళ్ళందరూ 3000 మంది అయితే వచ్చారంట. కార్లు చూడండి అటు సైడ్ మొత్తం కార్లు మొత్తం జూమ్ చేసి చూపి ఒకసారి అక్కడ చూడండి. అక్కడ మొత్తం కార్ల సెక్షన్ అంతా పెట్టేస్తున్నారు. డిన్నర్ సెక్షన్ కూడా ఉందండి. మొత్తం డిన్నర్ చేసేటప్పుడు చూపిద్దాం ఏం ఐటమ్స్ పెట్టారు. మొత్తం ఎక్కడెక్కడ ఎల్ఈడి స్క్రీన్స్ అని టీవీస్ అన్ని పెట్టేస్తున్నారండి చుట్టుపక్కల. స్టూడెంట్స్ అందరూ చూడండి, వాళ్ళ ఎంజాయ్ కి వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. అందరూ ఎంజాయ్ మూమెంట్ లో ఉన్నారు మొత్తం. నాకు కూడా చాలా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంది.
స్టాల్స్ పెట్టేస్తున్నారు ఎక్కడికక్కడ. 1 2 3 4 5 6 7 8 9 11 12 13 14 మొత్తం రౌండ్ గా స్టాల్స్ పెట్టేస్తున్నారండి. ఇంకా ఓపెన్ అయితే చేయలేదు. 9 10 PM చేస్తారంట. సో జస్ట్ మేము వీడియో తీసుకోవడానికి వచ్చామండి. అది ఇక్కడ డిన్నర్ సెక్షన్ అయితే ఇది అక్కడ కూడా ఉన్నాయి మొత్తం అక్కడ కూడా. అదైతే వాళ్ళ యూనివర్సిటీ అండి. అక్కడ ఒక లుక్ వేసిన యూనివర్సిటీ స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్. ఇదైతే సలాడ్ కౌంటర్ తో స్టార్ట్ చేస్తున్నామండి. ఇంకా స్టార్ట్ చేయలేదు, జస్ట్ చెప్తున్నాము. ఫస్ట్ అయితే స్టార్టింగ్ సలాడ్ కౌంటర్. ఇంకా అటు మొత్తం సలాడ్ ఇంకా తెలుసు కదా మీకు, ఉంటాయి. నాన్ వెజ్ ఉందా లేదా? ఉందా? ఉందంట. సో ఎంజాయ్ చేయొచ్చు బాగా. అదండి. ఇంకా డిన్నర్ తినేటప్పుడు అయితే చూపిస్తాను. ఇది ఇంకా ఫంక్షన్, వీళ్ళ కాన్వకేషన్ ఫంక్షన్ అయితే ఇది. అందరూ వచ్చున్నారు, రెడీ కూర్చో ఉన్నారు. ఎప్పుడెప్పుడు డిన్నర్ చేస్తామో. కొంతమంది అయితే రెడీ కూర్చో ఉన్నారు, డిన్నర్ ఓపెన్ ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తారని చెప్పి. అండి వైట్ హౌస్ కి ఏమాత్రం తీసిపోదు, చాలా బాగుంటుంది. ఒకసారి లోపలికి వెళ్దాం పదండి. మా ఆయన క్యాబిన్కి అయితే వెళ్దాం రండి.
అక్కడ ఫోటో కనపడుతుంది కదండి, అతనే అండి Dayananda Sagar university founder.
Out sides కి అయితే ఏం అక్కర్లేదు, నేరుగా వచ్చేయచ్చు. మా ఆయన ఇందాక ఫేస్ పెట్టి చూసారు చూడండి, అంటే అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ అండి ఇదైతే. నెక్స్ట్ ఎటు సైడ్కి వెళ్ళాలి నాకైతే తెలియదు, మా ఆయన పైకి వెళ్ళాలి. ఓకే, మా ఆయన క్యాబిన్ అయితే ఫస్ట్ ఫ్లోర్. ఏ floor? Second floor. Second floor ఉంటా. ఓకే వెళ్దాం పదండి. కమోన్ కమోన్ కమోన్. నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను. మా ఆయన క్యాబిన్కి ఇంతవరకే వెళ్ళలేదు. మేము ఇక్కడికి వచ్చి 3 months అయింది. సో ఇదివరకు వెళ్ళలేదండి. ఫస్ట్ టైం వీళ్ళ ఇంజనీరింగ్ బ్లాక్ లో ఎంటర్ అయ్యాను. సో బయటకు వస్తానే ఇలా ఉంది. సారీ, సెకండ్ ఫ్లోర్ అండి ఇది. వెళ్తున్నాం వెళ్తున్నాం. ఇదా ఇదా ప్రొఫెసర్ ఆఫీసర్స్ అని రండి చూసేయండి. డాక్టర్ రాజేష్ చెరుకు PhD మా ఆయన పేరు. ఇది మా ఆయన క్యాబిన్. ఓపెన్ మా ఆయన క్యాబిన్ లోకి వచ్చేయండి. వావ్, మా ఆయన క్యాబిన్ అయితే ఇది. 2 సీట్స్ ఉన్నాయండి. ఇది ఎవరికి?
డిస్కస్ చేయడానికి వచ్చినప్పుడు.
ఓకే, ఇదైతే మా ఆయన సీటు. ఇదైతే గెస్ట్ల కంటే వచ్చి డిస్కస్ చేయడానికి ఇక్కడ 2 ఉన్నాయి. సో కూర్చుందాం మా ఆయన సీట్లో కాసేపు.
డాక్టరేట్ సంపాదించాలి అట్లా కూర్చోవాలంటే.
మనం ఇక్కడికి వచ్చి కూర్చోవాలంటే డాక్టరేట్ ఉండాలండి. సో నాకు ఓన్లీ పీజీ ఉంది, ఎంసీఏ, డాక్టరేట్ లేదు. సో నాకు చేయాలని ఇంట్రెస్ట్ కూడా లేదు.
ఎలా ఉంది cabin?
Very nice అండి, చాలా బాగుంది.
Visibility.
ఇదేంటంటే ప్రింటరా?
Printer,
Printer, system and cupboards ఇచ్చున్నారు.
files, files and visibility.
ఏమండి, మనం విజిబుల్ అవ్వం కదండి, మనం కనిపించం అవుట్ సైడర్స్.
Visible అవుతుంది, కనిపిస్తాం కనిపిస్తాం.
సో ఇక్కడ ఉండే వాళ్ళు కూడా విజిబుల్ అవుతారంటండి.
ఆ వ్యూ కోసం తీసుకుంది ఇక్కడ.
ఓకే
మనం విజిబుల్ ఉంటాం, అందరూ మనకి విజిబుల్ ఉంటారు.
ఓకే, చాలా బాగుందండి. మా ఆయన టైల్స్ చూడండి, ఇక్కడ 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 వేలాడ తీసుకున్నారు చూడండి, టైల్స్ ఇక్కడే పెట్టుకున్నారు. So very nice. ఇది మొత్తం central AC?
Central
Central AC. Okay okay, nice అండి, గుడ్. ఓకే, ఇంకా యూనివర్సిటీ ఇంకేమేమి చూడాలి పదండి చూద్దాం. చెప్పే హాల్ అయితే ఇదే అండి, దీన్ని లెక్చర్ హాల్ అంటారంట. సో రండి ఎలా ఉందో చూద్దాం. వావ్, చాలా బాగుందండి. బా, ఫుల్ ఏసీ ఉందండి, చల్లగా ఉంది. ఏసీ ఆఫ్ చేయరా?
ఇప్పుడు ఒకటి ఆన్ చేసి పెట్టారు.
ఇదండి, ఇక్కడ నిలబడుకొని మా ఆయన అయితే క్లాసెస్ చెప్తారు. మా ఆయనే కాదు, అందరు ప్రొఫెసర్స్ క్లాసెస్ చెప్తారు. స్టూడెంట్స్ అయితే ఇక్కడ కూర్చొని అందరు వింటారు. అందరు వింటారా అండి?
We hope so.
భలే ఉన్నాయండి ఇక్కడ. ఒకసారి కూర్చొని చూద్దాం. ఇలా కూర్చొని వినాలి. మాకైతే ఇలాంటివి లేవండి, యూనివర్సిటీలో కాదు కదా మేము చదివింది. నైస్, చాలా బాగుందండి. ఏదో సినిమాలో చూస్తున్నట్టుంది, కొత్తగా ఉంది నాకైతే. నేను ఇక్కడ నిలబడుకొని చెప్తా ఒకసారి, at least నిజ రియల్ టైంలో చెప్పలేను కానీ అట్లీస్ట్ సౌండ్ వినిపిస్తుందా?
Okay,
మైక్ ఆన్లో లేదు కదా,
ఆన్ చేసుకోండి, చేసుకోవచ్చు చేయమంటారా?
బయటికి వినపడదు కదా.
ఇక్కడ నుంచి ఇప్పుడు
Okay, mic testing 1 2 3 1 2 3. బాగుందండి ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. రియల్ టైంలో అయితే ఎలాగే చెప్పలేను, సో జస్ట్ ఫర్ ఎంజాయ్మెంట్ చాలా బాగుంది. ఇలా అనొచ్చా అండి దీన్ని? ఎలా అయినా అనొచ్చా? నాలా హైట్ ఉండే వాళ్ళకైతే ఇలా పొడుక్కు పెట్టుకోవాలి కదా.
ఇంటర్నెట్ పెంచేది
చెప్తామండి ఇక్కడ కూర్చొని బాగా వినిపిస్తుందా?
అక్కడి నుంచి మేము అలారం పెట్టుకుని ప్రొజెక్టర్ ప్రొజెక్టర్ అనమాట.
ఎక్కడండి ప్రొజెక్టర్?
పైన
అండ్ ప్రొజెక్టర్ చెప్పేవాళ్ళు రికార్డ్ అవుతారు, వినేవాళ్ళు కూడా రికార్డ్ అవుతారు.
ఇటుపక్క ఇటు రికార్డ్ అవుతారు.
ఓకే, ఇదంతా ఇది రికార్డ్ చేసేది.
స్టూడెంట్స్ రికార్డ్ చేసింది, ఇక్కడ లెక్చర్స్ రికార్డ్ చేసింది.
ఆహా, ఇదైతే స్టూడెంట్స్ రికార్డ్ చేసేదంటే అదే. ఓకే, అటు పక్క ఉండేది ప్రొఫెసర్ క్లాస్ చెప్పేవాళ్ళు రికార్డ్ చేస్తుంది అయితే.
లెక్చర్స్ ముందర ఫోకస్
వెరీ నైస్ అండ్ బాలే చల్లగా ఉందండి. మొత్తం ఏసీలు ఉన్నాయి. ఇన్ని ఏసీలు ఎందుకండి ఒక రూమ్ కి?
220 మంది స్టూడెంట్స్
220 స్టూడెంట్స్ అయితే ఉంటారంట. ఎట్ ఏ టైం క్లాసెస్ చెప్పాలి వీళ్ళు. ఇది ఏదో సినిమా థియేటర్ లాగుంది కానీ క్లాస్ రూమ్ లాగా అయితే లేదండి. ఇలాంటి సినిమా హాల్ లాగా ఉండే థియేటర్ లో అయితే అప్పుడైతే డైలీ రెగ్యులర్ గా క్లాసెస్ వెళ్ళుండేదాన్ని నేను.
కాదు, బంక్ కొట్టకుండా అచ్చం సినిమా థియేటర్ ఉన్నట్టుందండి. నిద్రపోవడానికి అంట కాదు, హాయిగా చల్లగా హ్యాపీగా ఉంది. అంటే మూవీకి వచ్చిన అట్మాస్ఫియర్ అయితే కలుగుతుంది ఇక్కడికి వస్తే. ఓకే అండి, ఇంకేమేమి స్పెషల్స్ ఉన్నాయి వీళ్ళ యూనివర్సిటీలో చూద్దాం పదండి. ఇది ఎలా ఉందంటే చూడడానికి సబ్వేలో ఉంటది కదా, గేట్ ఓపెన్ అయ్యి సబ్వేకి వెళ్తారు కదా, అలా ఉందండి. నాకు బాగా నచ్చింది. ఫేస్ రికగ్నైజేషన్ గేట్స్ అంటే ఇవి. నా ఫేస్ పెట్టాలా? నా ఫేస్ పెడతాను చూడండి. నా ప్లీజ్ స్వైప్ your card అంట. సో అవుట్ సైడ్స్ అన్ని కనిపెట్టేసిందండి అది. ఇప్పుడు మా ఆయన్ని చూద్దాం చూడండి. రాజేష్ చెరుకండి యాక్సెస్ గ్రాంట్ అని వస్తుంది. So outsiders are not allowed అలా అవుతారు కానీ కనుక్కునేస్తుంది అది. ఆన్లైన్ ఉంది వీడియో. ఓకే రైట్ రా. రా. ఇదైతే పెద్ద హోటల్ కో పెద్ద 7 స్టార్ హోటల్ నుంచి బయటకు వస్తున్నట్టుందండి. బయట సెక్యూరిటీ వాళ్ళని చూస్తుంటే పెద్ద నాకు 5 స్టార్ 7 స్టార్ లెవెల్లో ఉందండి. చాలా బాగుందండి. లోపలికైతే ఎప్పుడు ఎంటర్ అవ్వలేదండి, ఇప్పుడే ఫస్ట్ టైం లోపలికి ఎంటర్ అవ్వటం. లోపలికైతే ఎప్పుడు అదే 7 స్టార్ హోటల్లోకి ఎంటర్ అవుతున్నట్టుంది. నైస్ ఫీలింగ్. రెస్టారెంట్కి వచ్చినట్టుంది కానీ నాకు యూనివర్సిటీకి వచ్చినట్టు అయితే లేదు. ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చి ప్లీజ్ ఇక్కడికి వచ్చి చదువుకోండి.
చూడు, రోల్స్ రాయిస్ కారు.
ఇక్కడ చూడండి, ఆన్లో ఉందా? ఇక్కడైతే రోల్స్ రాయిస్ కార్ ఉందండి. ఎవరిదో మరి ఏ పెద్ద అయిందో తెలియదు, మేనేజ్మెంట్ దంట. ఒకసారి చూసేద్దాం. మన జీవితంలో ఎప్పుడు కొంటాం మనకు తెలియదు కానీ జస్ట్ ప్రస్తుతం
ఏరా, చదువుతున్నా? ఇటు ఇటు తిరుగుతున్నావా? ఏ కారు నెంబర్ తీసుకుంటున్నారా?
నాకు కూడా నన్ను కూడా దీవన్నీ.
నించో తీద్దాం.
వాళ్ళ మీద అయిపోయిందా? వాళ్ళు ఇదైతే రోల్స్ రాయిస్ కార్ అండి. మనం ఎలా నిజ రియల్ టైమ్ లో కొంటామో మనం ఎప్పుడు కొంటామో తెలియదు. జస్ట్ ఫోటో కోసం నిలబడి ఉన్నాను. Very nice. Black colour అది. హలో అండి, నేను ఎక్కడున్నానో చెప్పుకోండి. కనిపిస్తున్నానా? ఇక్కడ ఒక బొమ్మ ఉంది కదా చెట్టు, దాని వెనకాలైతే ఉన్నాను. భలే ఉందండి ఇక్కడ గార్డెన్. ఓకే, ఇంకేమున్నాయండి ఇక్కడ ప్లేసెస్ యూనివర్సిటీలో? కూడా చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయండి. ఇదైతే ఇంకొక పార్క్ ఉందండి ఇక్కడ, పెద్ద పార్క్ లాగుంది. అక్కడ కనిపిస్తుంది కదా, అదైతే మెడికల్ బ్లాక్ అండి. ఇటు పక్క ఏరియా, అక్కడ చిన్న పిరమిడ్ లాగా ఉంది చూడు అదైతే. ఇదైతే ఇంజనీరింగ్ బ్లాక్. ఇందాక వెళ్ళాం కదా మా ఆయన క్యాబిన్ లోకి, అది ఇదైతే. ఇది రెండిటి మధ్య చూడండి అలా పిరమిడ్ లాగా చిన్నగా పెట్టున్నారు. ఇది ఇంజనీరింగ్, అది మెడికల్ అన్నట్టు. వీటి మధ్యలో ఒక పెద్ద పార్క్ అయితే ఉంది, రండి చూద్దాం. చూడండి, బాగా ఇక్కడ చెట్లతో బాగా డిజైన్ చేస్తున్నారు, నీట్ కట్ చేసి. పార్క్ బాగుందండి, సరదాగా చిల్ అవ్వడానికి ఈవినింగ్ స్టూడెంట్స్ కానీ ఎవరైనా, మా అపార్ట్మెంట్ లో ఉంటాం కదా మేము కానీ. సో చాలా బాగుంది ఇక్కడంతా.
అక్కడ చిన్న ఫౌంటైన్ కూడా ఉందండి, రండి చూద్దాం. చిన్న ఫౌంటైన్. ఎక్కడికో కొండల్లోకి కోనల్లోకి వచ్చిన ఫీలింగ్ కలుగుతుంది ఫౌంటైన్ చూస్తుంటే. ఒకసారి ఫోటో తీవా నన్ను? ఇక్కడైతే ఫొటోస్ తీసుకుంటున్నా. ఓకే అండి, ఫైనల్లీ డిన్నర్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది chicken biryani, chicken kurma and raita, chapati కూడా ఉంది. చపాతీ వేసుకోలేదు. గులాబ్ జామును, ఇది కోవా స్వీట్ అంటే బాగుంది చూడడానికి. నాకు ఇలాంటివి ఇష్టం, స్వీట్స్ నేను ఎక్కువ లైక్ చేస్తానండి. సో ప్రస్తుతానికి స్టార్టింగ్ అయితే ఇది. సలాడ్స్ అవన్నీ ఉన్నాయి కానీ మేమేం స్టార్టింగ్ స్టార్టింగ్ నాన్ వెజ్కి వెళ్ళిపోయాము. అటు సైడ్ ఇంకా చాలా ఉన్నాయి, తిన్నాక నెక్స్ట్ సెకండ్ రౌండ్కి అయితే వెళ్దాం. ఫైర్ వర్క్స్ చూడండి పైన ఒకసారి. టపాసాలు, మన భాషలో చెప్పాలంటే టపాసులు కాలుస్తున్నారు. పూలు పూలు టపాసులు. అమ్మో. స్కూల్ ఆఫ్, అమ్మో. Celebrations, convocation celebrations, convocation celebrations. So fireworks అయిపోతే కంప్లీట్ అయిపోయినట్టే అంట ఫంక్షన్. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. Please subscribe my channel అండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe my channel అండి. ఏమైనా సజెషన్స్ ఉంటే ఇవ్వండి, నేను మీరు చెప్పిన దాని ప్రకారం ఆలోచించి చేస్తాను. సో ఈ వీడియో అయితే ఇంతే అండి. Thanks for watching. Bye.